కౌశికి బిడ్డని యువరాజు కిడ్నాప్ చేసి బయటికి తీసుకువచ్చేస్తాడు. తర్వాత ఇంటికి వచ్చేస్తాడు. బాబుని ఎక్కడ వదిలేసి వచ్చావు అబ్బోడా అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే యువరాజు బాబుని బయట ఎవరో ఒక ఆవిడ చేతికి ఇచ్చి ఉంటాడు. వీడు సాయంత్రానికల్లా సిటీ దాటేయాలి, చెప్పిందంతా గుర్తుంది కదా అని ఎవరో ఒక ఆవిడ చేతికి యువరాజు బాబుని ఇచ్చేసి వచ్చి ఉంటాడు. ఇదమ్మా జరిగింది, అసలు బాబు ఇక ఎప్పటికీ కనిపించడు అని యువరాజు చెప్తుంటే అబ్బా మంచి పని చేసావు అని వైజయంతి నిషి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకోవైపు కౌశికి అసలు నా బాబు ఏమైపోయాడు, నా బాబు ఎక్కడా అని పిచ్చిదానిలా చాలా బాధపడుతూ అరుస్తూ ఉంటుంది. వదిన నా గెస్ కనుక కరెక్ట్ అయితే బాబుని కిడ్నాప్ చేసి ఉంటారు అని దాత్రి చెప్తుంది. ఏంటి కిడ్నాపా? నా బాబుని కిడ్నాప్ చేశారా? ఎవరు? నా బాబుని వాళ్ళు ఏమీ చేయరు కదా జగదాత్రి, నాకు నా బాబు కావాలి, నా బాబు లేకపోతే నేను ప్రాణాలతో ఉండను అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది. యువరాజు నిషి వైజయంతి ఒకరిని ఒకరు చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటే ఇది యువరాజు పనే అని తెలుసుకున్న దాత్రి, వదిన మీరు కంగారు పడకండి, బాబు ఎక్కడ ఉన్నా మేము బాబుతోనే ఇంటికి తిరిగి వస్తాం, మేము బయలుదేరి వెళ్తున్నాం అని దాత్రి కేదార్ చెప్తారు. జగదాత్రి తప్పకుండా తీసుకువస్తావు కదా అని కౌశికి ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. వదిన మీరేమీ కంగారు పడకండి, బాబుతోనే మేము తిరిగి ఇంటికి వస్తాము, మీ కళ్ళ ముందర సాయంత్రానికల్లా ఎక్కడ ఉన్నా బాబు మీ కళ్ళ ముందర ఉంటారని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటే ఈ అమ్మి స్పీడు చూస్తుంటే అన్నంత పని చేసేలా ఉంది కదా అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మా నువ్వేమీ కంగారు పడకు, వీళ్ళు ఇంకొక జన్మెత్తిన బాబుని కనిపెట్టలేరు అని యువరాజు చెప్తూ ఉంటాడు. తర్వాత దాత్రి కేదార్ ఇద్దరు కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక జేడి కిరణ్కి కాల్ చేసి అన్ని చెక్ పోస్టులు సీసీ కెమెరా ఫుటేజ్లు చెక్ చేయమని చెప్తూ ఉంటుంది. చూడు కేదార్, ఇది ఎవరి పనో ఈసారి నాకు బాగా అర్థమవుతోంది, ఈసారి వదిలిపెట్టే ప్రసక్తే లేదు, చూస్తుంటే వాళ్ళు ఊరుకోవటం లేదు. బాబుని మనం కనిపెట్టిన తర్వాత ఇది ఎవరు చేశారో మొత్తం కుట్రంతా కూడా బయటపెట్టి వాళ్ళకి బుద్ధి వచ్చి నేను శిక్ష పడేలా చేస్తాను, వాళ్ళని వదిలిపెట్టను కేడి అని జేడి చెప్తూ ఉంటుంది. అప్పుడే కారుకి కౌశికి బిడ్డని తీసుకువెళ్తున్న ఆవిడ బిడ్డతో సహా అడ్డు వస్తుంది. కేదార్ సడన్ బ్రేక్ వేస్తారు. ఇక ఆవిడ చేతుల్లో ఉన్న బిడ్డను చూసి జేడీ కేడీ ఎలా కాపాడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకో.